ఇప్పుడు మనం 2025వ సంవత్సరం అక్టోబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 9వ రాశి ధనుస్సు రాశి వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో ప్రశ్నశాస్త్ర ప్రకారం మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్ చూడు ఎలా ఉంది ధనుస్సు రాశి వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, చేసే పనిది, ఆరోగ్య విశేష బలంది, వివాహ బలంది, సంతాన బలంది, కుటుంబ బలంది, గృహ బలంది, అలాగే చేసే పనిది, వృత్తి వ్యాపారంది, రాజకీయ రంగంది, కళారంగంది, క్రీడారంగంది, అలాగే మాత్రం వారి జ్యోతిష్య బలంలో మాత్రం పర్సనల్ లైఫ్ది ఎలా ఉంటుంది, విదేశాన యోగ బలంది, తరించిన కార్యం, ధనయోగం, రుణయోగం, వ్యవసాయ రంగం, వృత్తి వ్యాపార విషయం, విద్య రంగం ఎలా ఉంటుంది, లక్ష్మీకళ యోగ బలం ఎలా ఉంటుంది చూడు. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం సంజీవని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండండి. అలాగే విష్ణు ఈశ్వర్ బ్రహ్మ వచ్చిర్రు వారి జాతక బలంలో, రాఘవేంద్ర స్వామి వచ్చిండ్రు. కానీ మాత్రం ఈ ధనుస్సు రాశి వారి జాతకంలో మాత్రం బాధ్యతలు చాలా ఉన్నాయండి ఈ నెలల. వారి పేరు మీద ఆదాయం ఖర్చు చూడాలంటే మాత్రం ఆదాయం 11 ఉంది, ఖర్చు 9 ఉంది, 2 రూపాయలు లాభమే ఉంటుంది వారి పేరు మీద. సాయం చేసేవారు నలుగురు అయితే ఇబ్బందులు పెట్టేవారు 8 మంది ఉంటారు వారి జాతక బలానికి. నవగ్రహాల్లో వారికి మాత్రం 7 గ్రహాలు అనుకూలంగా లేవండి, 2 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వారి జాతక బలం మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం మరి జ్యోతిష బలంలో మాత్రం ఏ పని చేసినా మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మూల నక్షత్ర వారు మాత్రం సరస్వతి నక్షత్రంలో పుట్టినవారు, మూల నక్షత్రంలో పుట్టిన వారు మాత్రం సరస్వతి దేవతని ఆరాధన చేయటం, అలాగే మాత్రం వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం రాఘవేంద్ర స్వామిని ఆరాధన చేయటం, విష్ణు ఈశ్వరు బ్రహ్మని ముగ్గురిని కలిపి పూజ చేయటం, అలాగే పార్వతీమాత, లక్ష్మీదేవత, సరస్వతి దేవత ముగ్గురిని పూజ చేయటం, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు ఎవరైనా పూజ చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా శని బలం మంచిగా లేదండి. చతుర్థ స్థానంలో శని ఉంది, చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది, ఆరోగ్య భంగం ఉంటుంది. చతుర్థ స్థానంలో శని ఉన్న వారికి రుణ చిక్కులు తప్పవు. రెండవది ఆరోగ్యం మీద ఇబ్బందులు తప్పవు. మూడవది గృహంలో మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. నాలుగవది మాత్రం వీరి జాతకంలో నమ్మిన వారు ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం వారికి శుభకరమైన యోగం ఉన్నదండి. ఈ పూర్వాషాఢ నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం శుక్రవారం చాలా వరకు మంచిది. అలాగే మూల నక్షత్రం వారికి గురువారం చాలా వరకు మంచిది, సోమవారం చాలా వరకు మంచిది. కానీ మాత్రం మూల నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారు లక్ష్మీదేవత ఆరాధన, విష్ణు లక్ష్మీదేవత ఆరాధన పూజ చేయటం చాలా వరకు మంచిది. లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం గురుబలం ఉంది కాబట్టి మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు కోరుకునే వారికి మాత్రం 100కి 50% కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఒకవేళ మాత్రం ఈ మాసం తొలగిన మాత్రం నెక్స్ట్ టైం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వారి జాతక బలంలో.
ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం ప్రాణం మీద మాత్రం ఆకస్మికంగా ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా ఆరోగ్య భంగం ఉన్నవారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. కానీ మాత్రం ఆరోగ్యం పట్ల మాత్రం నిర్లక్ష్యం తీసుకుంటే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం స్నేహితుల్ని మాత్రం దూరం చేసుకోవడం చాలా వరకు మంచిదండి. దూరం చేసుకోవడం అంటే జీవితాంతం కాదు, కొన్నాళ్ళు వాళ్ళతో పాటు మాత్రం దూరంగా ఉండటం మంచిది. వారు మిమ్మల్ని మంచి చేయాలనుకున్నా మాత్రం చెడు జరిగే అవకాశం ఉంటుందండి. వారు ఎంత ప్రాణమిత్రులు కావచ్చు, బాల్యమిత్రులు కావచ్చు, చాలా వరకు మీరు గృహంలో చెప్పుకోలేని విషయాలు తల్లికైనా తండ్రికైనా భార్యకైనా అన్నదమ్ములకైనా ఏ విషయాలు ఎవరు చెప్పుకోరు, కానీ స్నేహితుల్ని చెప్పుకుంటారు. అందుకని భగవంతుడు అలా పెట్టిండు స్నేహబంధం. కానీ ఈ రాశి వారికి ఇప్పుడు నడుస్తున్న ఘడియ ప్రకారం స్నేహితుల్ని దూరం పెట్టుకోవడం, కొద్దిగా దూరం ఉండటం చాలా వరకు మంచిది. అన్ని విషయాలు వారితో పాలు పంచుకుంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా ధన విషయం కావచ్చు, సంసార విషయం కావచ్చు, రుణ విషయం కావచ్చు, గృహ విషయం కావచ్చు, కుటుంబ విషయం కావచ్చు, వారికి చెప్పకపోవటం మంచిది, లేకుంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉన్నది. ఈ రాశి వారి జాతకంలో వివాహ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం 100కి 50% కలిసి వస్తుంది, 50% ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందండి. అలాగే విదేశం వెళ్ళాలనుకునే వారికి పూర్వాషాఢ నక్షత్రం వారు కలిసి వస్తుంది, మూలా నక్షత్రం వారు కలిసి రాదండి. అలాగే ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం ఖచ్చితంగా మాత్రం కలిసి వస్తుంది, కానీ అతి కష్టం మీద గెలిచే అవకాశాలు ఉంటాయండి. వీరి జాతక బలంలో ఎలక్షన్లో నిలబడితే మాత్రం అతి కష్టం మీద నిలబడి అతి కష్టం మీద కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం వారి పార్టీలో ఉన్నవారే వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. వీరికంటే తక్కువ రేంజ్లో ఉన్నవారు కూడా మాత్రం ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఈ రాశి వారికి ఓర్పు చాలా ఉంటుందండి. ఓర్పు మహాపురుష లక్షణం ఉంటుంది, మహాలక్ష్మి లక్షణం ఉంటుంది స్త్రీలకు. కానీ ఓర్పు ఉన్న కాడ లక్ష్మీదేవత ఉంటుంది కొలువు, కోపం ఉన్న కాడ మాత్రం దరిద్ర దేవత ఉంటుంది. కానీ ఈ రాశి వారికి మాత్రం సామాన్యంగా కోపం రాదు. కానీ ఎటువంటి మనిషికైనా మాత్రం కోపం వచ్చే సూచనలు పెట్టాలని కొందరు కుట్రపూరితంగా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుందండి. ఒక్క రాజకీయ రంగంలోనే కాదు, కుటుంబ విషయంలో కావచ్చు, వారు చేసే వృత్తి కాడ కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, పోటీదారులు ఎక్కువ అవుతారు వీరి జాతక బలానికి. చెప్పుడు మాటల మూలంగా మాత్రం దెబ్బతినే అవకాశం ఉంటుందండి. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి కంటే చెప్పుడు మాటల వలన దెబ్బతింటారండి మనుషులు ఈ కలియుగంలో. ఆ యుగం నుంచి పడితే మాత్రం సత్యకాల యుగం నుంచి పడితే ఇప్పటిదాకా ఈ 5వ యుగం వరకు మాత్రం చెప్పుడు మాటల మూలంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి చెప్పుడు మాటల ప్రకారం మాత్రం మీరు తొందర పడవద్దు. ఏ మాట అయినా ఎవరైనా చెప్పిననుకో ఒకటికి రెండు సార్లు ఆలోచించి విని ఏదైనా పని ఆచరిస్తే వీరికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. కానీ చెప్పుడు మాటల ప్రకారం స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు నడిస్తే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి ఈ రాశివారు. కానీ మాత్రం ఈ ధనుర్రాశి వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం మంత్రాలయం రాఘవేంద్ర స్వామిని దర్శనం చేయటం, అలాగే ఆంజనేయ స్వామిని దర్శనం చేయటం, అలాగే త్రిదేవతలు విష్ణు ఈశ్వరు బ్రహ్మని, అలాగే త్రిమాతలు లక్ష్మీమాత, సరస్వతీమాత, పార్వతీమాతను పూజ చేయటం, అలాగే మాత్రం ఇంటి మీద గృహదోషాలు ఉన్నవారు, నరఘోష ఉన్నవారు, సంతాన దోషం ఉన్నవారు, కుటుంబ దోషం ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం మన బలి గుమ్మడికాయని ఇంటి ముందర మాత్రం బలి గుమ్మడికాయని మాత్రం పలగొట్టి మాత్రం పసుపు కుంకుమ వేసి పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అది మాత్రం సద్బ్రాహ్మణులతో చేయించడం చాలా వరకు మంచిది. రెండవది మాత్రం బూడిద గుమ్మడికాయ, దిష్టి గుమ్మడికాయ ఇంటి ముందర కట్టడం చాలా వరకు శుభకరం ఉంటుందండి. కొందరికి సొంత ఇండ్లు ఉండొచ్చు, కొందరికి ఉండకపోవచ్చు. వారితో విచారించి నిదానంగా చేస్తే చాలా వరకు మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారి వ్యాపారస్తుల్లో మాత్రం సరిసమాన యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం వారు ఏ రంగంలో ఉన్నా సరే ఇబ్బందులు తప్పవండి. ముఖ్యంగా వీరికి చతుర్థ స్థానంలో శని ఉన్నది కాబట్టి తిలాదానం చేయటం మంచిదండి. తిలాదానం చేస్తే వీరి మీద చిక్కులు చికాకులు తొలగిపోతాయి. తిలాదానం అంటే మాత్రం నల్లని నువ్వులు దానం చేయటం చాలా వరకు మంచిదండి. సద్బ్రాహ్మణులతో అడిగి వారికి ఎంతవరకు దానం చేయాలనేది విచారించి ఇవ్వటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం బ్లాక్ వస్త్రం ధరించకపోవటం, బూడిద కలర్ వస్త్రం ధరించకపోవటం, విసర్జించటం, వేరే వారి వస్త్రం వీరు తొలగిపోవటం. అలాగే స్త్రీలు మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం రాజరాజేశ్వరి దేవతని పూజ చేయటం, అలాగే లలిత సహస్రనామాలు చదవటం, అలాగే బాలత్రిపుర దేవతని పూజ చేయటం, అలాగే గాయత్రి మాతను పూజ చేయటం చాలా వరకు మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగే అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానపరంగా కానీ, వివాహపరంగా కానీ, సంసారపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ చిక్కులున్నవారు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తలు రాముడు ఒక దిక్కు సీత ఒక దిక్కు అయిన వారు కూడా దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పర్సనల్ లైఫ్లో చెప్పుకోలేని బాధలు ఉన్నవారు, అలాగే ఉద్యోగం చేస్తున్న కాడ మాత్రం వారి కొలీగ్స్తో కావచ్చు, పురుషులు స్త్రీలతో ఇబ్బందులు పడటం కానీ, స్త్రీలు పురుషులతో ఇబ్బందులు పడటం కానీ, ఇలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం అమ్మవారికి విజయవాడ కనకదుర్గమ్మ వారికి మాత్రం పసుపు కుంకుమార్చనతో పూజ చేయడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి dhanussu రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.